సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ముప్పై. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: జీర్యంతి జీర్యతః కేశా దంతా జీర్యంతి జీర్యంతః చక్షుశ్రోతే చ జీర్యేతే తృష్ణైకా తు న జీర్యతే. భావం: వయసు పడి పైబడే కొద్దీ జుట్టు తక్కువ అవుతుంది, పళ్ళన్నీ ఊడిపోతాయి, కళ్ళు చెవుల శక్తి తగ్గిపోతుంది. అయితే మనిషి ఆశ అనేది మాత్రం నాశనం కాదు. వయసు ముదిరే కొలది జుట్టు పలుచబడును, ఊడిపోవును దంతమ్ములొక్కటొకటి, కళ్ళు చెవుల శక్తియు తగ్గు క్రమముగాను, అయిన తన ఆశ నాశనమవదు సుమ్మి.
తెలియజేయండి.